హాయ్ ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళాను. నాకు ఆ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. అది చాలా ఓల్డ్ టెంపుల్. అక్కడంట శివలింగం స్వయంగా వెలిసింది అంట. ఆ శివలింగం ఎలా వెలిసింది, దానికి ఒక స్టోరీ కూడా ఉందంట. ఆ గ్రామ ప్రజలు ఎలా కనుక్కున్నారు, ఏంటి కథ అనేసి దానికి ఒక స్టోరీ ఉంది. ఇప్పుడు ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం మనం. ఇక్కడ శివలింగం చాలా పవిత్రమైన శివలింగం అంటే ఈ శివలింగంని అమరలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇది ఈ శివలింగం ఎక్కడుంది అంటే గుంటూరు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామం దైద శివారులో గల అటవీ ప్రాంతంలో ఉంది. ఆ పక్కనే ఆనుకుని ఒక పవిత్రమైన కృష్ణానది కూడా ఉంటుంది. అక్కడ సుమారు ఎనభై ఐదు సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామ వాస్తవ్యులు కోండ్రు రామయ్య గారు పశువులు మేపుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడ ఆ కృష్ణ ఆ కృష్ణానది పక్కన తన పశువులు మేపుకుంటా మే తను తెచ్చుకున్న సద్దన్న మూటని ఒక చెట్టు కింద పెట్టుకొని ఆ పశువుల్ని మేతకు వదిలేసేవాడంట. ఆ చెట్టు కిందే ఆ చద్దన్నం మూట పక్కన పెట్టుకునేసి కాసేపు పడుకున్నాడంట. పడుకున్న తర్వాత ఏమైందంటే తనకి ఎక్కడి నుంచో ఒక భజన సంకీర్తనలు అవన్నీ వినిపిస్తూ ఉన్నాయంట. ఏంటా ఎక్కడి నుంచా అనేసి తను అటు ఇటు చూస్తూ ఉన్నాడంట. చూస్తూ ఉండి తనకు అర్థం కాక మళ్ళీ పడుకున్నాడంట. తర్వాత కొద్ది సమయానికి తనకంట స్వామివారు కల్లో కనిపించారంట. కనిపించేసి తనకి ఒక మూడు కీర్తనలు వినిపి వినిపించారంట. ఏమేం కీర్తనలు అంటే, పొద్దున్నే తల్లిదండ్రులను పూజించండి, అతి పవిత్రమైన అమరలింగేశ్వర స్వామిని భక్తితో కొలవండి, అలా అనేసి ఇంకా ఎన్నో ఎన్నో కీర్తనలు తనకి వినిపిస్తూ ఉన్నాయంట. ఆ పశువుల కాపరి ఇదేంటి అనేసి ఒక్కసారి ఉలిక్కిపడి లేచాడంట. ఉలిక్కిపడి లేచేసి ఆ పశువులతో సహా తనకి భయం వేసి పశువులతో సహా ఊళ్ళోకి వెళ్ళిపోయాడంట. ఊళ్ళోకి వెళ్ళిపోయేసి ఆ ఊళ్ళో జనాలందరికీ ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, నాకు ఇట్లా కల్లోకి వచ్చింది, ఇట్లా చెప్పారు అనేసి చెప్పాడంట. సో ఆ జనాలందరూ ఏంటా ఇది అనేసి సరే మనం కూడా చూద్దామనేసి వచ్చారంట. వచ్చి గ్రామ ప్రజలకు కూడా ఎక్కడ ఎక్కడ అనేసి అందరు వెతకడం ప్రారంభించేశారంట. ప్రారంభించేసరికి కొద్దిసేపటికి అందరికీ ఒక పురాతనమైన బిలం బయటపడింది. ఈ బిలం ఏంటా అనేసి అక్కడ ఒక చెట్టుకి ఒక తాడు కట్టేసి, ఇప్పుడైతే లైట్స్ అవన్నీ ఉన్నాయి కానీ అప్పుడు లైట్స్ ఏమి ఉండవు కదా, ఆ చెట్టుకి తాడు కట్టేసి నూనె కాగడాలు అనేసి ఉంటాయి. ఆ కాగడాలు సహాయంతో బిలంలోకి బయలుదేరారు. బయలుదేరిన ఏమైందంటే కొంచెం దూరం వెళ్ళాక వీళ్ళకి చాలా సొరంగ మార్గాలు కనిపించాయి. ఎటు వెళ్ళాలో వాళ్ళకి అర్థం కాలేదు. తర్వాత ఆ కీరవాణి సౌండ్ చేస్తూ ఉందంట. ఆ సొరంగంలో గుండా వెళ్ళేసరికి ఆ సొరంగంలో ఒక కొంచెం దూరం వెళ్ళాక ఒక గర్భాలయపూరి పురాతన దేవాలయం వాళ్ళకి బయటపడిందంట. అది చూసి వాళ్ళందరూ ఆశ్చర్యానికి గురి అయ్యారంట. కొద్దిసేపటి తర్వాత అక్కడ ఒక పెద్ద మట్టి దిబ్బ ఉందంట. ఆ మట్టి దిబ్బను తొలగించగానే ఒక శివలింగం బయటపడిందంట. ఆ శివలింగాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారంట. ఆశ్చర్యపోయి తర్వాత అందులో ఒకరికి స్వామివారు కల్లో కల్లోకి వచ్చారంట. కల్లోకి వచ్చేసి, నేను ఇప్పటి వరకు మహానుభావుల చేత, మహాపురుషుల చేత, ఋషులు యోగుల చేత పూజలు అందుకున్నాను. ఇక నుంచి నేను మీ చెంతే ఉంటాను. సో ఇక నుంచి నా లింగానికి మీరే పూజలు చేయాలి అనేసి ఆ అద్భుతమైన వెలుగు శక్తి మాయమైపోయిందంట. మాయమైపోయి ఇంకా తర్వాత అక్కడి నుంచి భక్తులను కాచే కొంగు బంగారమై కోరిన కోరికలకు తీరుస్తూ అమరలింగేశ్వర స్వామిగా భక్తుల దర్శనార్థమై దైదబిలంలో వెలిసింది. ఈ దైదబిలంలోకి ఫస్ట్ మనం వెళ్ళాలి అంటే ఒక స్వరంగ మార్గం ఉంటుంది. ఆ స్వరంగ మార్గం ద్వారా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కొంచెం అక్కడ వాటర్ ఉంటాయి. ఆ వాటర్లో గుండా నడుచుకుంటా వంగి వంగి వెళ్ళాలి, లేకపోతే పైన రాళ్ళు తగులుతాయి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి శివలింగం కనిపిస్తుంది. ఆ శివలింగం అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ నేను వెళ్ళొద్దు అనుకున్నా, నాకు అంతా భయమేసింది, వెళ్ళాలా వద్దా అనేసి. అక్కడ అంతా గబ్బిలాలు అవన్నీ ఉన్నాయి. ఆ గబ్బిలాలను చూసి ఫస్ట్ భయమేసింది. తర్వాత ఎలాగోలా ధైర్యం చేసి వెళ్ళాను. కానీ శివలింగం అయితే చాలా బాగుంది. చాలా మహిమగల శివలింగం అంట. మనం ఏదైనా కోరికలు కోరుకున్నాము అంటే అది కంపల్సరీ నెరవేరుతాయంట. అక్కడ పూజారి చెప్పారు మాకు. సో ఇది పురాతనమైన చరిత్ర, అమరలింగేశ్వర స్వామి స్థల పురాణం.
ఇంకా ఇంకొకటి ఆ, ఇంకొకటి తీనన్న ఇంకొకటి. గుడ్. ఇంకా లాస్ట్ లాస్ట్ ఒకటి.